Welcome to Y K forty seven. నేను మీ గగన్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తెల్లవారుజామున తీరం దాటింది. దీంతో ఆంధ్రప్రదేశ్కి ముప్పు తప్పింది. అయితే వాయుగుండం ప్రభావంతో నెల్లూరు మినహా మిగతా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక ఇదే సమయంలో సముద్రం అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో మరో రెండు రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాల కారణంగా జనజీవనం స్తంభిపోయిందని A P deputy C M Pawan Kalyan ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా మూసీ నదికి వరద పోటెత్తడంతో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ సహా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయని, ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వరద బాధితులకు మనోధైర్యం కల్పించాలని అస్తవిస్తారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు అండగా నిలవాలని తెలంగాణ జనసేన నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. Is of doing business లో భాగంగా నాలా చట్టాన్ని రద్దు చేస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. నాలా చట్టం రద్దు బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు శాసన మండలి ఆమోదం తెలిపిందని చెప్పారు. దీంతో బిల్డింగ్ల నిర్మాణం, పరిశ్రమల ఏర్పాటు, రియాలిటీ కార్య కార్యకలాపాలకు ప్రయోజనం కలుగుతుందన్నారు. ప్రస్తుతం భూ మార్పిడి పన్నును ఐదు శాతంగా వసూలు చేస్తుండగా దానికన్నా తక్కువగానే నిర్ణయిస్తామన్నారు. అనుమతుల కోసం పెండింగ్ లో ఉన్న లేఅవుట్ల బకాయిలను వడ్డీ లేకుండా చెల్లించేందుకు అనుమతిస్తామని మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు.
గుంటూరు జిల్లాలో డయేరియా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో నగరపాలక సంస్థ యంత్రాంగం కఠిన చర్యలకు ఉపక్రమించింది. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పలు చోట్ల టిఫిన్ బండ్లు, పానీపూరి అమ్మకాలను నిషేధిస్తూ కమిషనర్ పులి శ్రీనివాసులు కీలక ఆదేశాలు జారీ చేశారు. డయేరియా వ్యాధి వ్యాప్తికి కలుషిత ఆహారం, నీరు ప్రధాన కారణాలుగా భావించి ముందస్తు చర్యల నిర్ణయం తీసుకున్నట్లు కమిషనర్ తెలిపారు. దీంతో వ్యాధిని త్వరగా నియంత్రణలోకి తీసుకురావచ్చని అధికారులు భావిస్తున్నారు. దేవర సినిమా ఎండ్ కార్డ్ లో సీక్వెల్ ఉంటుందని ప్రకటించారు. Man of masses N T R Devara టూకి సిద్ధం అవ్వండి అంటూ మూవీ మేకర్స్ ట్వీట్ చేశారు. అతి త్వరలో మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తామని మూవీ మేకర్స్ తెలిపారు. తెలంగాణ పోలీస్ యంత్రాంగంలో ప్రభుత్వం భారీ స్థాయిలో మార్పులు చేపట్టింది. రాష్ట్రంలో పలు కీలక విభాగాల్లో పనిచేస్తున్న ఇరవై మూడు మంది సీనియర్ ఐపీఎస్ అధికారులు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మార్పుల్లో భాగంగా హైదరాబాద్ నగరానికి కొత్త పోలీస్ కమిషనర్గా విసి సజ్జనార్ నియమితులయ్యారు. ఆయన నియామకం పోలీస్ వర్గాల్లో ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రస్తుతం హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సేవలందిస్తున్న సివి ఆనంద్ హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేశారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. అనకాపల్లి జిల్లా పాయకార్పుపేట నియోజకవర్గం రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ కంపెనీని ఏర్పాటు చేయొద్దని గ్రామస్తులు పన్నెండు రోజులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో హోంమంత్రి అనిత స్పందించారు. రాజయ్యపేట గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో తాను రే రాలేకపోయానని, త్వరలో నేరుగా వచ్చి సమస్యలను తెలుసుకొని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ప్రముఖ తమిళ నటుడు తమిళగ వెట్రి కలగం అధినేత విజయ్కు తొలి ఎదురు దెబ్బ తగిలింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆయన కుటుంబ సభ్యులను కించపరిచేలా, పరువు నష్టం కలిగించేలా వ్యాఖ్యలు చేశారంటూ డీఎంకేకు చెందిన న్యాయవాది మురళీకృష్ణన్ను ఈ మేరకు తెరిచి ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసం విజయ్పై తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని, రాష్ట్రంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. విజయ్పై తక్షణమే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ మెడికల్ క్యాంపును జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా సందర్శించారు. రోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మహిళల ఆరోగ్యం, కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ క్యాంపును వినియోగించుకోవాలని, ఆరోగ్యవంతంగా ఉండాలని సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కర్నూలు జిల్లా వ్యాప్తంగా రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆదోనిలో అత్య అత్యధికంగా భారీ వర్షాలు కురవడంతో చాలా గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. డ్రైనేజీలు, కాలువలు పొంగిపోలడంతో ఇళ్లలోకి నీరు చేరడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలంటూ కాలనీ వాసులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో దళితవాడకు చెందిన పలు కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర వారికి కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ సిద్ధాంతాలు, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారికి గుర్తింపు లభిస్తుందని స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నియోజకవర్గంలో లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దుర్గమ్మ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూన రవికుమార్ ఆ జగన్మాతను దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సంపూర్ణ ఆయు ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని దుర్గమ్మను వేడుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబు నేతృత్వంలో కూటమి పార్టీల మధ్య సమన్వయంతో నిర్వహిస్తున్న ప్రభుత్వ నవశకానికి నాంది పలుకుతుందన్నారు.
నంద్యాల జిల్లాలో రెడ్ క్రాస్ సొసైటీ పంచాయతీరాజ్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో స్వచ్ఛత హే సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయని నంద్యాల జిల్లా పంచాయతీ ఆఫీసర్ లలితాబాయి తెలిపారు. పారిశుద్ధ కార్యక్రమాల్లో భాగంగా కాలువలను, మంచినీటి ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నామన్నారు. రాజమండ్రి టు తిరుపతి సర్వీస్ ప్రారంభం సందర్భంగా ఏలియన్స్ ఎయిర్లైన్స్ సంస్థ బంపర్ ఆఫర్ ప్రకటించింది. మూడు రోజుల పాటు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ఆఫర్ అక్టోబర్ రెండు, నాలుగు, ఆరు తేదీల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని ఏలియన్స్ విమాన సంస్థ రాజమహేంద్రవరం మేనేజర్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొలువైన మోదుకొండమ్మ అమ్మవారు ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా పేరుగాంచి భక్తుల కోరికలు నెరవేరుస్తూ పాడేరు పట్టణంలో విరజల్లుతుంది. గిరిజనులు ఇలవేల్పు అయిన అమ్మవారిని దర్శ దర్శించుకునేందుకు అంతర్రాష్ట్రాల నుంచి తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారిని కోరిన కోరికలు సంవత్సరం లోపు తీరుతాయని ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్యం తెలిపారు. ఆదివాసులను జల సమాధి చేసి హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గంలో అరణ్య గర్జన విజయవంతంగా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన పర్యావరణ అనుమతుల జీవో నెంబర్ యాభై ఒకటి పదమూడు రెండులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గిరిజనులకు పోడు భూములు పట్టాలు ఇవ్వాలని, ప్రత్యేక డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ప్రపంచ పర్యాటక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా మల్కీపురం జ్యూట్ బ్యాగుల తయారీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ సందర్శించారు. ఈ బ్యాగుల తయారీ విధానాన్ని నిర్వాహకురాలు ఉమేశ్వరిని అడిగి తెలుసుకున్నారు. బ్యాగుల తయారీ చేయడానికి ఉపయోగించే మిషనరీ ఖరీదు, ముడి సరుకు అవుతున్న ఖర్చుల వివరాలను తెలుసుకున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం పరిధిలో సిద్ధాపురం చెరువు పొంగి పొర్లడంతో శ్రీశైలం విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారులన్నీ జలమయం అయ్యాయి. అంతేకాకుండా నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో రాకపోకలను నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు గురవుతున్నారు. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీశైలం విజయవాడ వెళ్లే భక్తులను ఆత్మకూరు నంద్యాల టర్నింగ్ వద్ద నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ఆవేదన వ్యక్తం చేశారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఒకటో వార్డు కేవీఎస్ కాలనీలో లబ్ధిదారులకు నూతన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. దసరా సవర్ణ శరన్నవరాత్రి ఉత్సవాలు భాగంగా ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గ అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఇంద్రకీలాద్రి దేవస్థానంలో ప్రత్యేక పూజలు, సహస్రనామార్చనలు, చండీ హోమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో సినీ నటుడు నందమూరి బాలకృష్ణ అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులను రద్దీని దృష్టిలో పెట్టుకుని నిరంతరాయకంగా దర్శనం కల్పించడం అభినందనీయమని దేవస్థాన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ సాంస్కృతిక వైభవాన్ని జాతీయ స్థాయిలో తెలియజేస్తున్న విజయవాడ ఉత్సవం గురించి అసెంబ్లీలో ప్రశంసించేందుకు సీఎం చంద్రబాబు, ఎంపీ కేశినేని శివనాథ్ కృతజ్ఞతలు తెలిపారు. దసరా పండుగ నాడు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు దసరా వేషధారణ కళాకారులతో దాదాపు మూడు వేల మందితో జరిగే ఈ కార్నివాల్కు ముఖ్య అతిథిగా రావాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబును ఆహ్వానించారు. విశాఖలో ఉడా చిల్డ్రన్ ఏరినాలో Southern Education Institutions annual cultural fest ఇరవై రెండు వేల ఇరవై ఐదుతో పాటుగా సదరన్ ఇంటర్నేషనల్ హోటల్ మేనేజ్మెంట్ పదకొండు సంవత్సరాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సంస్థ ద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు ఎమ్మెల్యే వంశీకృష్ణ తెలిపారు. లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ కష్టపడి విద్య తేరుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించి కళా ప్రదర్శనలు అందరినీ ఎంతగానో అలరించాయి. డొమెస్టిక్ పర్యాటకంలో పాటు అంతర్జాతీయ పర్యాటకానికి చిరునామాగా విశాఖను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందర్ ప్రసాద్ తెలిపారు. విఎంఆర్టీఏ చిల్డ్రన్ ఏరినాలో జరిగిన ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునే విధంగా బీచ్ కారిడార్లో పలు రకాల వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు. జీఎంసీ, పీవీఎంఆర్డీఏ పర్యాటక శాఖ పరిధిలో పలు అభివృద్ధి ప్రాజెక్టులు చేపడుతున్నామని, మరి మరిన్ని హోటళ్లు, రిసార్ట్లు వచ్చే చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. ఓజీ చిత్రం ఘన విజయం సాధించడంతో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పండగ వాతావరణం నెలకొంది. స్థానిక పార్కు దగ్గర జన సైనికులు, వీర మహిళలు భారీ స్థాయిలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జై జనసేన ఓజీ అంటూ నినాదాలతో హోరెత్తించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ధనలక్ష్మి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. సుమారు రెండు కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని వాసవి మాత కృష్ణ కటాక్షాలను పాత్రలు కావాలని సంఘ సభ్యులు కోరారు. బాలీవుడ్ నటి శిల్పా శెట్టి ఆమె భర్త రాజ్ కుంద్రా చుట్టూ న్యాయపరమైన ఉచ్చు బిగుస్తోంది. బిట్ కాయిన్ మనీ లాండరింగ్ కేసుల్లో ఈడీ తాజాగా ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. ఇందులో రాజ్ కుంద్రా పేరును చేర్చడంతో పాటు పలు కీలక ఆరోపణలు చేసింది. క్రిప్టో కుంభకోణంలో ప్రధాన సూత్రధారిగా ఉన్న అమిత్ భరద్వాజ్ నుంచి రాజ్ కుంద్రాకు నూట యాభై కోట్ల విలువైన రెండు వందల ఎనభై ఐదు బిట్ కాయిన్లు అందినట్లు ఈడీ తన ఛార్జ్షీట్లో స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఏ క్షణమైన పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూడు దశల్లో నిర్వహణకు స్టేట్ ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని, ఈ నెల ముప్పైలోగా ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర సర్కార్ కోరింది. విభిన్నమైన కథలతో హీరోగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న యువ నటుడు సుహాస్ ఒక సంతోషకరమైన వార్తను పంచుకున్నారు. సుహాస్ లలిత దంపతులకు మరోసారి కుమారుడు జన్మించాడని తెలియజేశారు. ఈ శుభవార్తను సుహాస్ తమ సోషల్ మీడియా ద్వారా స్వయంగా అభిమానులతో పంచుకోవడంతో ఆయనకు సినీ ప్రముఖులు, స్నేహితులు, అభిమానుల నుంచి శుభాకాంక్షలు వెలువెత్తుతున్నాయి. బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్లో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలను పరిష్కరించేందుకు జోక్యం చేసుకోవాలని ఆ రాష్ట్ర ఉప ఉపాధ్యాయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరారు. పదోన్నతులు, బదిలీలు, పాత పెన్షన్ పథకాలతో సహా సుమారు ముప్పై నాలుగు డిమాండ్లతో గత నెల రోజుగా తాము నిరసన తెలుపుతున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని ఓ టీచర్ ప్రధానికి రక్తంతో లేఖ రాయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
మరణించిన ఖాతాదారుల బ్యాంక్ ఖాతాలు, లాకర్లు, వాటిలోని వస్తువుల్ని వారి నామినీలకు అప్పగించే సెటిల్మెంట్ ప్రక్రియను రిజర్వ్ బ్యాంక్ సులభతరం చేసింది. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోగా వీలైనంత త్వరగా ఈ మార్గదర్శకాలు అమలు చేయాలని కోరింది. మన్యం జిల్లా పాలకొండలో సాయిబాబా సమేత సకల దేవతాయంలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అష్టదశ శక్తిపీఠాలలో అమ్మవారి రూపాలను ఇక్కడ ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో పద్దెనిమిది శక్తిపీఠాలు ఒకే చోట చర్చించే భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. పది రోజుల పాటు ఇక్కడ భక్తులతో లలితా సహస్ర పారాయణం, శ్రీ చక్రానికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహిస్తూ రోజు రోజుకో అవతారంలో అమ్మవారిని అలంకరించే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు పర్రి శరత్ తెలిపారు. డిఎస్ఓ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని అధికారులు తెలిపారు. జీఎస్టీ వెసులుబాటుపై కార్డుదారులకు అవగాహన కల్పించాలని సూచించారు. అంతేకాకుండా డీలర్స్ ఇబ్బందులను స్వయంగా తెలుసుకున్నారు. డీలర్ల పనితీరుపై అధికారులు సంతోషం వ్యక్తం చేశారు. ఉర్రూతలూగించే నృత్య ప్రదర్శనలు, మనసుకు ఆనందం కలిగించే పాటలు, కళ్ళు చెదిరేలా డ్రోన్ షోలు విజయవాడ ఉత్సవ పేరుకు తగ్గేట్టుగా ఉత్సాహం సాగుతుంది. ఓవైపు కళ్ళు డ్యాన్స్, మరోవైపు నోరూరించే ఫుడ్ స్టాల్స్ బెజవాడ వాసులతో పాటు పర్యాటకులు ఆకట్టుకుంటున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఐదవ రోజు కూడా విజయవాడ ఉత్సవం అట్టహాసంగా సాగింది. ప్రధాని మోదీ అక్టోబర్ పదహారున ఏపీకి వస్తున్నారు. కర్నూలు, నంద్యాల జిల్లాలో మోదీ పర్యటిస్తారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. మోదీ తన పర్యటనలో భాగంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిసి మోదీ కర్నూలులో రోడ్ షో నిర్వహిస్తారు. జీఎస్టీ సంస్కరణలపై చేపట్టే భారీ ర్యాలీలో నరేంద్ర మోదీ పాల్గొంటారు. ప్రధాని తన పర్యటనలో భాగంగా రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవములు చేస్తారు. మూలా నక్షత్రం సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో పోలీసులు భద్రతా ఏర్పాట్లను బలోపేతం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉండేందుకు ట్రయల్ రన్ నిర్వహించారు. పోలీసులు special branch, bomb squad, dog స్క్వాడ్లు సైతం భద్రతా తనిఖీలు చేపట్టాయి. ఆలయ ప్రవేశ ద్వారాల వద్ద అదనపు చెక్ పోస్టులు ఏర్పాటు చేసి భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ప్రజలకు ఎలాంటి అంతరాయం లేకుండా ముఖ్యమంత్రి పర్యటన సాఫీగా సాగేందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు.
పాకిస్తాన్తో నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై తాజాగా పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించారు. ఈ సందర్భంగా భారత్ ఒప్పందం నిలిపివేయడాన్ని యుద్ధ చర్యగా అభివర్ణించారు. షరీఫ్ వ్యాఖ్యలను భారత్ గట్టిగా తిప్పికొట్టింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాక్ అంతర్జాతీయ వేదికలపై అబద్ధాలు చెబుతుందని పేర్కొంది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఎనభైవ సమావేశాల్లో షరీఫ్ మాట్లాడిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో సింధు జలాల ఒప్పందం నిలిపివేయడంపై భారత్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుందని ఆరోపించారు. ఇది చట్టవిరుద్ధమైనదని, అంతర్జాతీయ చట్టం నిబంధనలు ఆదేశం ఉల్లంఘించారని విమర్శలు చేశారు. భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై అమెరికా టారిఫ్లతో విరుచుకుపడుతున్న విషయం తెలిసిందే. ఈ టారిఫ్ల వల్ల భారత ఎగుమతులతో పాటు పెట్టుబడులపైన తీవ్ర ప్రభావం పడుతుందని క్రిసిల్ ఇంటెలిజెన్స్ అంచనా వేసింది. అయితే ద్రవోల్పన్నం తగ్గుముఖం పట్టడం, జీఎస్టీ రేట్ల కోతతో దేశీయ వినియోగం పెరిగే అవకాశం ఉందని తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాల తొలి త్రైమాసికంలో దేశ జీడిపి ఐదు త్రైమాసిక గరిష్ట స్థాయి ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగిందని, గతేడాది ఇదే త్రైమాసికంలో ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్నట్లు క్రిసిల్ వెల్లడించింది. అయితే ఇదే వ్యవధిలో నామమాత్రపు జీడిపి మాత్రం పది పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి మందగించిందని పేర్కొంది. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న స్వదేశీ ఫోర్ జీ సేవలను దేశవ్యాప్తంగా అందుబాటులోకి తెచ్చింది. ఇవాళ ఒడిశాలోని గుర్సుగూడలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ సేవలను లాంఛనంగా ప్రారంభించారు. పూర్తి భారతీయ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ భారత్ టెలికాం స్టాక్ నెట్వర్క్ ను జాతికి అంకితం చేశారు. ఈ చారిత్రాత్మక ఘట్టం ద్వారా టెలికాం రంగంలో ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య దిశగా దేశం ఒక కీలక మైలురాయిని అధిగమించింది. మరోవైపు విజయవాడలో జరిగిన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, పెమ్మసాని చంద్రశేఖర్, బిఎస్ఎన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ కార్ల తయారీ సంస్థ బిఎండబ్ల్యూ కార్లకు సంబంధించి అమెరికన్ యజమానులకు అక్కడ జాతీయ రహదారుల ట్రాఫిక్ భద్రతా విభాగం కీలక సూచన చేసింది. కార్లను గ్యారేజీల్లో పార్కింగ్ చేయొద్దని, వాటిని నివాసాల బయట లేదా దూరంగా పార్క్ చేసుకోవాలని దాదాపు రెండు లక్షల మంది యాజమానులకు సూచించింది. స్టార్టర్ల సమస్య కారణంగా షార్ట్ సర్క్యూట్ వచ్చి మంటలు చెలరేగే ప్రమాదం ఉందన్న నేపథ్యంలో తాజా అలర్ట్ జారీ చేసింది.
ఆసియా కప్ నలభై ఒక్క ఏళ్ల తర్వాత భారత్ పాకిస్తాన్ ఫైనల్లో తలపడుతున్నాయి. ఇప్పటికే ఎనిమిది సార్లు భారత్ ఛాంపియన్ గా నిలవగా పాకిస్తాన్ కేవలం రెండు సార్లు విజేతగా మారింది. ప్రస్తుతం ఆసియా కప్ ఫైనల్లోనూ టీమిండియాను ఫేవరెట్, కానీ గతంలో యూఏ ఫైనల్ మ్యాచ్ల ఫలితాన్ని చూస్తే కాస్త ఆందోళనకరమే. మరి ముఖ్యంగా పాకిస్తాన్తో ఐసీఐసీ టోర్నీలో యూఏ గడ్డపై ఫైనల్ మ్యాచ్లో భారత్కు పెద్దగా కలిసి రాలేదు. అలాగే ఓవరాల్గా ఇరు జట్లు పది ఫైనల్స్ తలపడితే టీమిండియా కేవలం మూడు సార్లే విజయం సాధించింది. హైదరాబాద్లోని పురాణాపూల్ శివాలయంలో చిక్కుకుపోయిన నాలుగు కుటుంబాలను హైడ్రా సిబ్బంది క్రేన్ సాయంతో సురక్షితంగా బయటకు తీశారు. వరద ఉధృతి అధికం కావడంతో ఏ క్షణమైన ప్రమాదం జరిగే అవకాశం ఉండడంతో ఆ నలుగురిని క్రేన్ సాయంతో బయటకు తీశారు. వారు సురక్షితంగా బయటపడడంతో అధికారులు పనితీరును స్థానికులు అభినందిస్తున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏపీలో కృష్ణా, గోదావరి నదులు ఉగ్రరూపం దాల్చాయి. రెండు నదుల్లోనూ వరద ప్రవాహం పోటెత్తడంతో ధవళేశ్వరం, ప్రకాశి బ్యారేజీలు మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరువవుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్స్ పై నటుడు ఆర్ నారాయణమూర్తి స్పందించారు. కోవిడ్ సమయంలో చిత్ర పరిశ్రమల సమస్యల్లో ఉన్నప్పుడు చిరంజీవి ముందుండి సినీ పెద్దలతో చర్చించి జగన్మోహన్ రెడ్డిని కలిసేలా చూశారని తెలిపారు. జగన్ ఎవరిని అవమానించలేదని, అది పూర్తిగా సానుకూలంగా జరిగిందని తెలిపారు. చిరంజీవి సానుకూల చర్యల వల్లే సమస్య పరిష్కరించబడిందని పేర్కొన్నారు. ఇంకా ఇండస్ట్రీలో ఉన్న సమస్యలు ప్రస్తుత ప్రభుత్వం పరిష్కరించాలని నారాయణమూర్తి కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు తెలిపారు. ఎనిమిది రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఇరవై మూడు బిల్లులు ప్రవేశపెట్టామన్నారు. మూడు బిల్లులు ఉపసంహరణ చేశామని వెల్లడించారు.
నాలుగవ సమావేశాల గణాంకాలను తెలియజేస్తాను. సభ మొత్తం మీద ఎనిమిది రోజుల పాటు సమావేశం అయింది. ఈ ఎనిమిది రోజుల్లో నలభై ఐదు గంటల యాభై మూడు నిమిషాల పాటు శాసనసభ కార్యక్రమాలు జరిగాయి.
యాభై ఐదు.
నటులు వారసులు సినీ రంగ ప్రవేశం సహజమే, అయినా వారు సాధించే గుర్తింపే ముఖ్యం. అయితే తాజాగా ఇదే కోవలో సూర్య జ్యోతికల కూతురు దియా హీరోయిన్ గా కాకుండా దర్శకురాలుగా సినీ రంగ ప్రవేశం చేసింది. ఆమె రూపొందించిన తొలి short film leading light two D entertainment banners పై తెరకెక్కింది. పదమూడు నిమిషాలు నిడివితో తెరకెక్కిన ఈ చిత్రం ప్రస్తుతం లాస్ ఏంజల్స్ లో రేజెన్సీ థియేటర్లో ప్రదర్శించారు. హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ దీపావళి సందర్భంగా అక్టోబర్ పది పద్దెనిమిదిన విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో చిత్ర బృందం సినిమా సన్నివేశాలను పంచుకుంది. ఈ మూవీ పూర్తి స్థాయి ఫ్యామిలీ ఎంటర్టైన్ గా ఉంటుందని, ప్రేక్షకులను వినోదంతో ముంచెత్తుతుందని హీరో కిరణ్ అబ్బవరం హామీ ఇచ్చారు. ఆరుసార్లు ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్ మేరీ కోమ్ ఇంట్లో దొంగలు పడినట్లు తెలుస్తోంది. శనివారం ఢిల్లీలోని ఆమె నివాసంలో చోరీ జరిగింది. మేరీ కోమ్ ఓ మారథాన్ ఈవెంట్లో పాల్గొనడానికి మేఘాలయ వెళ్లిన సమయంలో ఈ చోరీ జరిగినట్లు సమాచారం. దొంగలించబడిన వస్తువులు, నగదు వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఢిల్లీ పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. యాజ్ ఆఫ్ now ఇవి వైకే ఫార్టీ సెవెన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్.